నమస్తే అండి, welcome back to the video. ఈ రోజు మనం న్యాచురల్ స్టార్ Nani గారి కొత్త సినిమా అప్డేట్స్ గురించి తెలుసుకోబోతున్నాం. ఇంకెందుకు ఆలస్యం, let's start the video. వీడియోలోకి వెళ్లే ముందు ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. గా నటిస్తున్న crime thriller HIT the third case. Srinidhi Shetty heroine. Doctor Shailesh Kolanu దీనికి దర్శకుడు. సమ్మర్ కానుకగా ప్రపంచవ్యాప్తంగా రెండు వేల ఇరవై ఐదు మే ఒకటిన సినిమా విడుదల కానుంది. ఈ క్రమంలో ఆదివారం అంటే ఏప్రిల్ ఇరవై ఏడున సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్ నిర్వహించారు మేకర్స్. ఈ సందర్భంగా Nani మాట్లాడుతూ, ఒక థ్రిల్లర్, ఒక కమర్షియల్ మాస్ ఫిల్మ్ కలిస్తే ఎలా ఉంటుందో HIT మూడు అలా ఉంటుంది. ఇదొక ఆర్గానిక్ కాంబినేషన్. ఇందులో వైలెన్స్ ప్రేక్షకులు ఎంజాయ్ చేసేలా ఉంటుంది. అందరికీ ఒక అమేజింగ్ థియేట్రికల్ ఎక్స్పీరియన్స్ అందిస్తానని ప్రామిస్ చేస్తున్నా. ఈ సినిమా విజయంపై ఫుల్ కాన్ఫిడెంట్గా ఉన్నా. వెనుక rajamouli గారు, ముందు మీరున్నారు. హిట్ మీద గట్టి నమ్మకం ఉంది. ఇక మనల్ని ఎవడ్రా ఆపేది అని అన్నారు. ఇకపోతే హిట్ మైనస్ మూడులో Nani Arjun సర్కార్ అనే పవర్ఫుల్ పోలీస్ ఆఫీసర్ పాత్రలో కనిపించనున్నారు. ఇప్పటికే విడుదల చేసిన టీజర్, ట్రైలర్ విజువల్స్ మంచి ఇంపాక్ట్ క్రియేట్ చేస్తున్నాయి. విపరీతమైన కోపంతో తాండవం చేస్తున్న Nani సన్నివే ఈ మూవీని యునానిమస్ ప్రొడక్షన్స్తో కలిసి Naniకి చెందిన వాల్ పోస్టర్ సినిమా బ్యానర్పై ప్రశాంతి తిపిర్నేని నిర్మిస్తున్నారు. మిక్కీ జే మేయర్ ఈ చిత్రానికి సంగీతం అందిస్తున్నారు.